తులారాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశ్యాధిపతి అయిన శుక్రుడు అష్టమ స్థానంలో రవి, శుక్రుడు, గురువు యొక్క కలయికతో ఉండటం కొన్ని మిశ్రమ ఫలితాలకి ఇది కారణమవుతుంది. చేయాలనుకున్న పనులు చేయిదాకా వచ్చి చేజారిపోయే అవకాశం ఉంటుంది. అయిన వాళ్ళు ఎవరైతే అండదండగా నిలబడతారని మీరు ఆశిస్తారో వాళ్ళు మాత్రం మీకు అండగా నిలబడకపోవచ్చు. వాళ్ళు చేసే అసత్య ప్రచారాలు కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, మీకు ఏమాత్రం నచ్చకపోవచ్చు. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. నూతన వ్యాపార ఒప్పందాలు కలిసొస్తాయి. వ్యాపారాన్ని ప్రారంభించడానికి కాలం అనుకూలంగా ఉంది. ఉన్న వ్యాపారాన్ని విస్తరింప చేయడానికి కాలం అనుకూలంగా ఉంది. గృహ సంబంధమైనటువంటి విషయాలు వేదనకి కారణమవుతాయి. అందరూ ఉన్నప్పటికీ సహాయం చేసేవారు మాత్రం ఒక్కళ్ళు కనిపించరు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలను పక్క నుండి చూసిన వాళ్ళకి మీ మీద ఒక అవగాహన, ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అదేవిధంగా వీళ్ళు మన శత్రువులైనట్లయితే వీళ్ళ ద్వారా మన కొద్దిపాటి సమస్యలు అనేవి ఏర్పడతాయి. మనం ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేసాము, అది ఖచ్చితంగా మనం చేయగలుగుతాము, అది ఎన్నో రెట్లు ప్రయోజనాలను ఇస్తుంది, ఆదాయాన్ని పెంచుతుంది. కానీ వీళ్ళు మాత్రం మన పక్కన ఉండి మీకు చేతకాదు, మీరు చేయలేరు, అసలు ఇదంతా నువ్వు తలకెందుకు ఎత్తుకున్నావు, చేతకాని దానివి చేతకాని దానిలాగా ఉండొచ్చు కదా అని మన యొక్క స్ట్రెంగ్త్ని, క్యాపబిలిటీస్ని కించపరుస్తూ మాట్లాడటం, మనం చేయాలనుకున్న పనులు మనం చేయలేనేమో, మనం అతిగా అనుకుంటున్నామేమో, మనకి నిజంగానే చేతకాదేమో అని వీరి యొక్క మాటలకి మనం పడిపోయే అవకాశం ఉంటుంది. మీ ఇంట్యూషన్ మేరకు మీ యొక్క శక్తి సామర్థ్యాలని మీరే లెక్క కట్టుకోండి. మనం చేపట్టినటువంటి పని మనం చేయగలుగుతామా లేదా, ఒకవేళ చేయగలిగితే దానికి మన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఎంత ఇవ్వగలుగుతాము, వరస్ట్ సినారియోలో మనం ఎలా బిహేవ్ చేయగలుగుతాము అన్నది అంచనా వేసుకొని ఆ తర్వాత మీరు నిర్ణయం తీసుకొని ముందడుగు వేయండి. ఇక్కడ కూడా వెనుకంజలో ఉండండి, వెనక్కి అడుగు వేయండి అని నేను చెప్పటం లేదు. మన యొక్క శక్తి సామర్థ్యాలు మనకి తెలుసు. పైగా మనకన్నా మన శత్రువర్గానికి అవి బాగా తెలుసు కాబట్టి మనల్ని కిందకి లాగే ప్రయత్నాలు చిన్న చిన్న ఆలోచనలతోనే వాళ్ళు పడగొట్టాలనే విధంగా పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇంత వివరంగా చెప్పడం అనేది జరిగింది. ఎవరు చెప్పిన మాటలు కూడా వినద్దు, ఏకాంతంగా ఉండండి. శివార్చన చేసుకున్న తర్వాత మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అనేక రకాల సమస్యలు ఏర్పడుతున్నట్లయితే ఖచ్చితంగా ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.